జనరల్గా ఒక గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత మినిమం రెండేళ్ళు టైం ఉంటుంది, టూ ఇయర్స్. ఒక ప్రతిపక్ష పార్టీ ఎప్పుడు మాట్లాడాలంటే ఒక ఒక పార్టీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మినిమము టూ ఇయర్స్ వెయిట్ చేయాలి. దాని తర్వాత మా ఏమన్నా లోటుపాట్లు ఉంటే నువ్వు అసెంబ్లీ వేదికగా మాట్లాడవచ్చు, నువ్వు ప్రజాక్షేత్రంలో మాట్లాడుతూ, that is democracy.
ఈరోజు మా పార్టీ అధికారం మీరు ఇచ్చిర్రు. ప్రతిరోజు చాలా మేము వాళ్ళు వాళ్ళు చేసిన మోసాలను, వాళ్ళు చేసిన కుట్ర, రాజకీయ కుట్రలు, వాళ్ళ మోసాలను ప్రజలకు ఒక హామీ నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతూ, వాళ్ళ కోరికలతో రెచ్చగొడుతూ, ఆశలతో రెచ్చగొడుతూ, పనులు హామీలు అమలు చేయకుండా తొమ్మిదేళ్ళు రాజభోగ్యాలు అనుభవించి రాజభోగ్యాలు అనుభవించి ఇలాంటి పరిపాలన తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా చూడండి. మీరు సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వచ్చి ఆయన తోటి ప్రమాణ స్వీకారం గవర్నర్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల నుంచి ఒకటి ఒకటి స్కీమ్ ఎట్లా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుందో మీరు చూడండి. ఈ ఇరవై ఐదు రోజులలో చూడండి, ఢిల్లీకి పోతున్నాడు, ప్రధానమంత్రిని కలుస్తున్నాడు, శాఖ మినిస్టర్లను కలుస్తున్నాడు. ఇక్కడ దాకా ఈడ గాడి తప్పింది, గవర్నమెంట్ యొక్క సిస్టమ్ తప్పింది, వాళ్ళ విషయాలన్నీ కూడా చెప్తున్నారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులను ఎట్లా తీసుకురావాలి, పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఎట్లా ఇవ్వాలి, చాలా సిన్సియర్గా ముఖ్యమంత్రి గారు ఇవన్నీ చేస్తున్నారు. ప్రజలు గమనించాలి.